సకల జనులకు దివ్యమైన ఆశీస్సులు అందించే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జీవితంలో మర్చిపోలేని అనుభూతి మహద్భాగ్యమని రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రెడ్డి తెలిపారు తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి నేత్ర దర్శనాన్ని మంత్రి చేసుకున్నారు దర్శనం అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు సామాన్య భక్తులకు పెద్దపీట వేసేలా తిరుమలలో అన్ని చర్యలు చేపట్టామన్నారు గత ప్రభుత్వంలో దెబ్బతిన్న తిరుమల ప్రతిష్టతను ఇనుమడింప చేసేందుకు తమ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు సత్ఫలితాలను ఇస్తున్నాయన్నారు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే తిరుమలలో చేపట్టిన సంస్కరణలు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పారు ఆయన వెంట టీడీపీ నేతలు ఉన్నారు గురువారం నేత్ర దర్శనం చేసుకోవడం ఇది మా జీవితంలో లేనటువంటి మహత్తరమైనటువంటి దినం స్వామివారి ఆశీస్సులు ఆయన తేజస్సుని వారి నేత్రాల ద్వారా ఇవాళ సకల జనులకి అందించేటువంటి రోజు ఈరోజు ఈరోజు మాకు ఆ భాగ్యం కలిగింది అలాగే గతంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేక వివాదాలు తలెత్తినటువంటి ఈ తిరుమలలో ఇవాళ ఏ వివాదం లేకుండా సామాన్య భక్తులకి ప్రాధాన్యతనిస్తుంది ఎక్కువ స్వామివారి దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి కలిగే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రసాదాలలో ఇవాళ ఉన్నత శ్రేణి కనబడుతుంది అన్ని ప్రసాదాలు కూడా వచ్చిన తిని చూసి బాగున్నాయి మంచి ప్రసాదాలు ఇస్తున్నారు ఇప్పుడు ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పుడు ఉన్నటువంటి పాలక వర్గం బాగా పనిచేస్తుందని జరుగు అక్కడ ఉన్నటువంటి కంప్లైంట్ బుక్లో కూడా చూడడం జరిగింది గతంలో కంప్లైంట్ బుక్ అనేది ఇక్కడ కనపడేది కాదు ఇప్పుడు కంప్లైంట్ బుక్ చూస్తే వచ్చిన వాళ్ళు ఎవరికి వాళ్ళుగా అందులో అడ్వకేట్లు ఉన్నారు డాక్టర్లు ఉన్నారు పొలిటీషియన్స్ ఉన్నారు జడ్జెస్ ఉన్నారు ఇలా అనేక వర్గాల ప్రజలు అక్కడ జరిగినటువంటి దర్శనం కానీ ప్రసాదాల విషయంలో కానీ బాగున్నాయి అనేటువంటి మాట వాళ్ళు ఆ కంప్లైంట్ ఇస్తున్నారు రాయడం కాబట్టి ఇంప్రూవ్ అవుతూ ఉంది ఇంకా కూడా బాగా జరగాలనేటువంటిది మా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క అపేక్ష అభిలాష అవన్నీ నెరవేర్చే విధంగా పాలక వర్గం కానీ దేవాదాయ శాఖ కానీ ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో పనిచేస్తుంది అనేటువంటి విశ్వాసం నమ్మకం మాకుంది మేము అదే దీక్షతో సంకల్పంతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానాన్ని నడిపించడమే లక్ష్యంగా ఈ రాష్ట్రంలో సర్వజనానికి సకల సుభిక్షాలను జరిగే విధంగా మా స్వామి ఆశీస్సులు అందాలని కోరుకుంటూ స్వామివారికి నిత్య నైవేద్య సేవలో కూడా ఎలాంటి ప్రపంచాలు ఉండకూడదని చెప్పి అందరం కలిసి కృషి చేస్తున్నాం కృషి ఫలిస్తుంది నాలుగు మాసాలకే చాలా మార్పు ఉంది తిరుమలలో నేను ఈ నాలుగు మాసాల్లో దాదాపు ఐదు దఫాలు వచ్చి వెళ్ళాను మొదటి దఫా వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి చాలా మార్పు ఉంది భవిష్యత్తులో కూడా ప్రతి మాసం వచ్చి ఎప్పటికప్పుడు మెరుగుపడుతుందా లేదా ఇంకా క్వాలిటీ అన్ని రకాలుగా దర్శనాలు కానీ వచ్చేటువంటి భక్తులకి ఏర్పాట్ల విషయాలు కానీ అన్ని కూడా పరీక్షించడం జరుగుతుంది అధికార యంత్రాంగం ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తుంది అనేటువంటి విశ్వాసం నాకు ఎప్పటి నుంచి అమలు కాబోతుంది దూపదీప నైవేద్యాలు ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల నాయకులు పెట్టి వచ్చిన వెంటనే దాన్ని పూర్తి చేసి పదివేల రూపాయలు దూపదీప నైవేద్యం కింద కొత్తగా ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది అది ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం మొదటి విడత ముందుగా ఇస్తున్నటువంటి ఐదు వేల నాలుగు వందల ఆలయాల్లో రెన్యువల్ చేసాం కొత్త దోపదీప నైవేద్యం కొత్త ఆలయాల్లో ఇవ్వడానికి ఇవాళ అన్ని చర్యలు తీసుకుంటున్నాం నిన్న లేక మొన్న ఒక నాలుగు రోజుల క్రితమే శాసనసభ సమావేశాలు అయిపోయాయి అనేక అప్లికేషన్లు వచ్చాయి అప్లికేషన్లు అన్ని కూడా స్కూటీ చేస్తున్నారు అనుకూల ఒకసారి స్కూటీ పూర్తయ్యాక కొత్త ఆలయాలకు కూడా దూపుదేపు నైవేద్యం ఇవ్వడం జరుగుతుంది తిరుమలలో మఠాలు అలాగే బీఠాలు అనేక ఉన్నాయి గతంలో అనేక దశాబ్దాలుగా ప్రభుత్వాలు ఇక్కడ పాలక వర్గాలు మఠాలకి పీఠాలకి స్థలాలు ఇచ్చి తిరుమల ఔన్నత్యాన్ని తిరుమల యొక్క ఆధ్యాత్మికతను పెంచడానికి కృషి చేయాలని కండిషన్స్ పెట్టే స్థలాలు ఇవ్వడం కానీ గడిచిన ఐదు సంవత్సరాల్లో వాటిని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు అనేక రకాలుగా వివాదాలు తలైతే పీఠాలలో వివాదాలు వచ్చాయి అలాగే ఆధ్యాత్మిక కేంద్రాల్లో కూడా ఈ యొక్క వివాదాలు వచ్చాయి ఒకటొకటిగా పరిష్కరిస్తూ వస్తున్నాడు ఇటీవలే పాలకవర్గం వచ్చింది కొత్త పాలక వర్గం కొత్త పాలక వర్గం కూడా దీని మీద దృష్టి సారించింది ప్రభుత్వం కూడా వారికి సహకరించి ఈ యొక్క పీఠాలు మఠాలు ఆధ్యాత్మికతను పెంచడానికి అవసరమైన కార్యక్రమాలు ఎక్కువ సమర్పిస్తుంది అంతే కానీ వ్యాపారాత్మక ధోరణలో కానీ ఇక్కడ ఎవరైనా ఏర్పాట్లు చేస్తే వాటిని ఖండించడం తప్పనిసరి అవుతుంది ప్రభుత్వం కూడా దాన్ని చూస్తూ సార్ ఈ నెల కార్తీక మాసం కార్తీక మాసం రోజున నా జీవితంలో తొలిసారి శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది అదేగాక కార్తీక మాసంలో నేత్ర దర్శనం అనేది చేసుకోవడం ఎన్నో జన్మ సుకృతం ఈ రోజున మా మంత్రి గారు రామనారాయణ నారాయణ గారు ఆయన ఆయన వెంట వెళ్ళటం కూడా చాలా అదృష్టంగా భావిస్తాను భావిస్తూ ఉన్నాను ఏదే ఉన్నప్పటికీ ఈ యొక్క ప్రసాదాలు తింటుంటే అర్థమవుతూ ఉంది ఇంత నాణ్యత పెరిగిందని ఇలా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మా మంత్రి గారి ఆధ్వర్యంలో మరింత ఎందుకంటే కంప్లైంట్ బాక్స్లో కూడా ఈ కంప్లైంట్ బుక్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ పాజిటివ్గా స్పందించడం మరి నిజంగా తింటున్నప్పుడు కూడా ఏదో అమృతం తిని తింటున్నట్టు తల్పించడం ఏదేమన్నప్పటికీ ఈ సరైన గాడిలో పడి ప్రసాదం కానీ పద్ధతులు కానీ అన్ని పడ్డాయి చాలా సంతోషం అలాగే జీవితాంతకాలం నేను అదృష్టవంతుడిగా భావిస్తాను ఈరోజు నేత్ర దర్శనం అది కార్తీక మాసం తెలుగుదేశం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పూర్తితో గడప గడపకు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగో తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్ లో ప్రారంభిస్తున్న ప్రియతమ నేత కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు మీ బిడ్డగా కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి ఆశీర్వదించండి ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తలు